హాయ్ ఫ్రెండ్స్, మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి అయితే పిల్లర్లలో unload చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే అన్లోడింగ్ 35 బ్యాగెస్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా 6 అయితే రాలేదు. చిక్స్ ఫామ్ ఫ్రెండ్స్, ఇది చిన్న కోడి పిల్లల షెడ్ ఫ్రెండ్స్. చిన్న కోడి పిల్లలు అయితే ఇంకా రాలేదు ఫామ్లో. ఒకసారి అయితే చూపిస్తాను ఫామ్ కూడా. వాతావరణం అయితే బాగుంది ఫ్రెండ్స్. లోపలైతే చిక్స్ లేవు, ఇంకా రాలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అన్లోడింగ్ అయితే జరుగుతుంది. చిక్స్కి అయితే మెడిసిన్ అక్కడ ఉంది ఫ్రెండ్స్. 35 బ్యాగెస్ అయితే unload ఉంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అవైతే కోళ్ళ యొక్క మందులు ఫ్రెండ్స్. యాసిడ్, ఫ్లోరోఫిన్, బ్లీచింగ్ పౌడర్ ఇంకా అట్లా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. మెడిసిన్ అయితే అక్కడ ఉన్నాయి. బాయ్.